హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఎమ్మెల్యేకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నుండి ఒక అవమానకర సంఘటన. ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళితే కనీసం ముఖ్యమంత్రి గారు ఆయన చూడడానికి కూడా ఇష్టపడలేదు. ఆయనతో కరచాలనం చేసేందుకు కూడా ఆయన ఇష్టపడలేదు. వివరాల్లో గన మనం వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా ముప్పావులాకు నిన్న chandrababu గారు పర్యటనకు రావటం జరిగింది. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా chandrababu గారి దగ్గరికి వెళ్ళేసి పలకరిస్తున్నారు. అదే క్రమంలో తిరువూరు mla కొలికపూడి శ్రీనివాసరావు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి chandrababu గారి దగ్గరకు వెళ్ళాడు. ఆయనకి ముఖాముఖి దగ్గరకు వచ్చిన తర్వాత నమస్కారం ముఖ్యమంత్రి గారు అని ఆయన చేతులెత్తి నమస్కారం పెట్టాడు. కానీ chandrababu గారు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఒక దళిత ఎమ్మెల్యేని కనీసం ముఖమెత్తి చూడడానికి కూడా ఇష్టపడని ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, మీరు చేసిందేమైనా మంచి పనా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక tdp ఎమ్మెల్యేకి ఇది అవమానకరం కాదా? మీరు ఒక సోషల్ మీడియా కార్యకర్తని అక్కడ భుజం తడుతున్నారు. అతనితో కూడా ఒక mla సమానంగా కాదా? ఎమ్మెల్యేని ఈ విధంగా ఇంత ఘోరంగా మీరు అవమానించటం మీకు తగునా? ఒక mla చేసిన తప్పేదైనా ఉంటే మీరు అతని దగ్గర వివరణ తీసుకోవాలి. ఎందుకు ఇలా మాట్లాడారు, మీరు చేసిన తప్పుకి వివరణ ఇవ్వండి అని అడగాలి. అలాంటిదేమీ కూడా ఇప్పటి వరకు జరగలేదు. తిరువూరు mla కొలికపూడి శ్రీనివాసరావు గారు పబ్లిక్ మీటింగుల్లో ఆయన మాట్లాడే మాటలు, ఆయన మాట తీరు కూడా డైరెక్ట్గా ముఖాముఖిగా ఫేస్ టు ఫేస్ మాట్లాడే విధంగా ఉంటాయి. కానీ ఆయనతో మాట్లాడడానికి కానీ, ఆయన ముఖం చూడడానికి కానీ, ఆయన నమస్కారం పెడితే కరచాలనం చేసి ప్రతి నమస్కారం చెయ్యాలని కానీ ముఖ్యమంత్రి గారు అనుకోకపోవటం బాధాకరమైన సంఘటన. ఇది నా అవమానంగానే వాళ్ళ వర్గం అంతా కూడా భావిస్తున్నారు. దీనికి ముఖ్యమంత్రి గారు వెంటనే సంజాయిషీ ఇవ్వాలి. ఆ దళిత ఎమ్మెల్యేకి జరిగిన అవమానానికి క్షమాపణ చెప్పాలి.